వీక్షకులందరికీ నమస్కారం. కన్యారాశి వారికి మే నెల ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది, ఏ గ్రహాలు కన్యారాశి వారికి అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ విధమైనటువంటి పరిహారాలని ఆచరించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారు ముఖ్యంగా అష్టమ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఏర్పడి ఆ కూటములు లేదా ఆ గ్రహాలన్నీ కలిసి ఉండి చాలా రకాలైనటువంటి సమస్యలతోటి, కొన్ని చెప్పుకునే ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి, వాటితోటి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి రాశి. అయితే దాదాపుగా ఒక సంవత్సర కాలం తర్వాత గురుబలం వచ్చింది. అది మామూలు గురుబలం కాదు. ఈ మాసంలో ఒకటవ తారీఖున వచ్చేటువంటి గురుబలం, మే నెల ఒకటిన వచ్చేటువంటి గురుబలం మామూలు గురుబలం కాదు. భాగ్యస్థానమందు గురుడు, అది పూర్వపుణ్యాన్ని సూచిస్తూ ఉన్నది. అంటే మీరు గతంలో చేసుకున్నటువంటి పుణ్య ఆచరణలు ఏవైతే ఉన్నాయో అవి ఫలితాన్ని ఇస్తాయి గురుడు భాగ్యంలో ఉన్నప్పుడు. అలాగే పుణ్యకార్యాలను ఎక్కువగా ఆచరించేటువంటి శక్తిని కూడా గురువు ప్రసాదిస్తారు. అంటే చాలామంది కన్యారాశి వారు ఏదైనా ఉపాసన చేద్దాం అనుకున్నా, లేదా కనీసం ఏదైనా ఒక గ్రంథం చదువుదాం అనుకున్నా, ఏదైనా దేవాలయం కానీ తీర్థయాత్రలు కానీ వీటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు గతంలో ఉన్నటువంటి గ్రహస్థితి సహకరించదు. ఇప్పుడు భాగ్యస్థానంలో ఉండేటువంటి గురువు, గురువు అంటేనే దైవస్వరూపం కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపం. కాబట్టి ఆయన అనుగ్రహమే గనక ఉంటే అన్నీ సాధ్యమవుతాయి. భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు మీ యొక్క రాశి మీద ఆయన యొక్క పంచమ దృష్టిని సారిస్తూ ఉంటారు. కాబట్టి అటు శరీరానికి మంచిది, బుద్ధికి మంచిది, అలాగే పుణ్యానికి మంచిది. కాబట్టి ఈ మాసంలో కన్యారాశి వారు తీర్థయాత్రలు చేయడం, దైవ దర్శనాలు చేసుకోవడం, అలాగే వ్రతములు కానీ మొక్కుబళ్ళు కానీ ఎక్కువగా చెల్లించుకుంటూ ఉండడం, అలాగే ప్రత్యేకించి దేవాలయాల యొక్క దర్శనం, ఇవన్నీ కూడా కన్యారాశి వారికి అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానంలో ఉండేటువంటి గ్రహాలన్నీ కూడా మారిపోయి భాగ్యస్థానానికి వెళుతూ ఉన్నాయి. ఈ నెల పదిహేనవ తారీఖుతోటి అష్టమ రవి యొక్క దోషం కూడా పోతుంది, అష్టమ బుధుని యొక్క దోషం పోతుంది. ఇలా అష్టమం ఖాళీగా మారుతుంది. అందువల్ల ఆరోగ్యం అనేటువంటిది సిద్ధిస్తుంది. ప్రత్యేకించి అనారోగ్య సమస్యలు, మతిమరుపు దగ్గర నుండి, చర్మ సంబంధమైన సమస్యల దగ్గర నుండి, జాయింట్ పెయిన్స్ దగ్గర నుండి, వాతానికి సంబంధించినటువంటి సమస్యల దగ్గర నుండి, ఒక్కొక్కసారి అసలు ఇది ఎందుకు వచ్చింది, ఈ అకారణంగా కండరాలు పట్టేస్తాయి, అకారణంగా మోకాళ్ళు నొప్పెడతాయి, అకారణంగా కాళ్ళు లాగుతూ ఉంటాయి, చేతులు లాగుతూ ఉంటాయి. ఇవి పెద్ద పెద్ద వ్యాధులు కాకపోయినప్పటికీ దినచర్య సరిగ్గా చేసుకోలేనటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి వాతావరణం నుండి కన్యారాశి వారు కొంత బయటపడతారు. ప్రధానంగా ఆకస్మికంగా వచ్చేటువంటి ఇటువంటి కండరాల నొప్పి, నడుము పట్టేయడం దగ్గర నుండి అనేక రకాలైనటువంటి ఆ గ్యాస్ట్రిక్ సమస్యల దగ్గర నుండి అనేక సమస్యల నుండి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అది అష్టమ స్థానంలో గ్రహాల యొక్క మార్పు ద్వారా. అయితే పదిహేనవ తారీఖు వరకు మాత్రం అష్టమంలో రవి ఉంటారు. దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం యథ. అనవసరమైన ప్రయాణాలు ఎక్కువగా చేయడం, అలసిపోతూ ఉండడం, వడదెబ్బ తగలడం, బాడీ డీహైడ్రేట్ అవుతూ ఉండడం, అరికాళ్ల నొప్పులు, అరికాళ్ల మంటలు, ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి. వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాలు, ఇక్కడ సప్తమ స్థానంలో కుజరాహువులు కలిసి ఉన్నారు. షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ఉన్నారు. గత మాసంలో కుజశనులు కలిసి ఉన్నారు. ఇప్పుడు కుజుడు మారిపోయి సప్తమానికి వచ్చేశారు. మరి దీనివల్ల ఏమవుతుందండి అంటే ప్రత్యేకించి కంఫర్ట్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఇక్కడ డబ్బు సంపాదన అనేటువంటిది పెరిగినా పెరగకపోయినా అది పక్కన పెడితే గతంలో ఆదాయాన్ని ఆదాయానికి సంబంధం లేకుండా కంఫర్ట్స్ని, లగ్జరీస్ని అనుభవిస్తారు. మీ కారు కాకపోవచ్చు, మీ స్నేహితుడు కారే చక్కగా వెళతారు. ఈసారి అటువంటి పరిస్థితులు ఉండవు. కంఫర్ట్స్ తగ్గిపోతూ ఉంటాయి. అనగా శరీరం కష్టపడవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈ గ్రహస్థితి ప్రత్యేకించి శరీరాన్ని సుఖపడనివ్వదు. అనగా ఎక్కడికైనా దూరభారాలు ప్రయాణం చేయాలి. గతంలో మంచి విలాసమైన కారులో వెళ్ళినటువంటి వారు ఇప్పుడు ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్లాల్సి వస్తుంది. ఎండకి ఎండి వానకి తడిసి ప్రయాణం చేస్తారు. దానివల్ల శరీరం అలసిపోతూ ఉంటుంది. అలాగే ప్రయాణాలు కూడా కొంత ఎక్కువగా చేయవలసి వస్తుంది. అంతేకాక జీవిత భాగస్వామితోటి మాట పట్టింపులు, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ తక్కువగా ఉండడం, మీరు చెప్పినటువంటి మాటను వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడుతూ ఉండడం, అలాగే మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని విభేదిస్తూ ఉండడం, మీరు ఏ చిన్నపాటి సలహా ఇచ్చినా సూచన ఇచ్చినా కూడా ఏదో వాళ్ళని మీరు తిట్టేశారు, ఒక మాట అనేశారు అనుకునేటువంటి సందర్భంలో అబ్బో వాళ్ళు చేసేటువంటి నిందారోపణలు అన్నీ ఇన్ని కాదు మీ మీద. కాబట్టి ఇది జీవిత భాగస్వామితో సఖ్యతని అంతగా సూచించడం లేదు. అయితే షష్ఠ స్థానముందు శనేశ్వరుడు ఉన్నటువంటి కారణం చేత రోగబాధలు, రుణబాధలు, శత్రుబాధలు అంతగా బాధించవు. అనగా ఏదైనా అవసరానికి అప్పు తీసుకున్నా కూడా నెలాఖరికి తీర్చేయగలుగుతారు. లేదా ఏదైనా అవసరమైన డబ్బు తీసుకున్నా కూడా తర్వాత మీరు ఇచ్చేయగలుగుతారు. కాబట్టి ఎక్కడా కూడా పరువు పోయేటువంటి పరిస్థితులు లేవు. డబ్బు పరంగా ఇబ్బందులు పడేటువంటి వాతావరణం లేదు. కొంత అనారోగ్య సమస్యలు అవి అంత ఎక్కువగా లేవు కానీ కానీ శరీరం ఎక్కువ కష్టపడుతూ ఉంటుంది. ఆ విషయం మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి.
ఇక వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఉండేటువంటి పరిస్థితులు, ఉద్యోగంలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లేదా ఉద్యోగంలో గుర్తింపు లభించడం, ఉన్నతమైనటువంటి ఉద్యోగం లభించడం, ఉద్యోగంలో జీతం పెరగడం లాంటి అంశాలు ఇవన్నీ కూడా ఈ మాసంలో చాలా ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగం మార్పు, పనిచేసేటువంటి సంస్థల్లో మార్పు లేదా పనిచేసేటువంటి విధానంలో మార్పు ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. అలాగే వ్యాపార పరంగా కన్యా రాశి వారికి మే నెల చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదిగేటువంటి విధంగానే మీకు ఈ నెల మంచి ప్రోత్సాహకాలు అందుతాయి. మరి ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు కానీ వంశపారంపర్య వ్యాపారాలు కానీ చేసేటువంటి వారందరూ కూడా లాభపడతారు. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది. ఇక విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా బాగున్నాయి. దూరత్రా వెళ్ళి విదేశాల్లో చదువుకోవాలి అనుకున్నా, లేదా ఇప్పటికే విదేశాల్లో చదువుకుంటూ ఉన్నా, స్వదేశంలో ఉండి ఏదైనా పోటీ పరీక్షల్లో పాల్గొంటూ ఉన్నా ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాలే కనబడుతూ ఉన్నాయి. స్త్రీలకి కూడా ఇవే ఫలితాలు అన్వయం అవుతాయి. అయితే ప్రత్యేకించి ఈ ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహస్థితిని నిలువరించి ఆ గ్రహస్థితిని కూడా మంచిగా మరల్చుకొని మే నెలంతా కూడా మంచి ఫలితాలను సాధించడానికై సుబ్రహ్మణ్య ఆరాధన చాలా ఎక్కువగా చేస్తూ ఉండాలి. ప్రత్యేకించి మంగళవారం కానీ షష్ఠి తిథి ఉన్నటువంటి రోజు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ద్రవ్యాలతో సర్పసూక్త మంత్రంతో స్వామివారికి అభిషేకం కనుక చేసుకోగలిగితే ఈ మాసంలో కన్యారాశి వారు ఈ చిన్నపాటి సమస్యలను కూడా దాటగలుగుతారు. అలాగే పదిహేనవ తారీఖు వరకు మే ఒకటి నుండి ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ ఆదివారాలు నియమనిష్టలతోటి ఉండగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.